ఓకే మాస్టర్స్, మెల్లగా చేతులు కళ్ళపైన ఉంచుకుందాం. 5 సెకండ్లు అలాగే ఉంచుకొని నెమ్మదిగా చేతులు తీసి కళ్ళు తెరుద్దాం. ఒకసారి మేడం వాళ్ళకు, పత్రి గారికి మన చప్పట్లు కొడదాం, క్లాప్స్. మహేశ్వరి మేడం గారు, రాధ గారు వాళ్ళు ఎంతో శ్రమ పడుతూ వాళ్ళను వాళ్ళు ఉద్ధరించుకుంటూ మన ఆనందాన్ని ఉద్ధరింపజేసే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళు ఎన్నో దేవాలయాల్లో ధ్యాన శిక్షణ ఇస్తూ ఎంతోమందికి ఆధ్యాత్మికంగా వాళ్ళు బోధ చేస్తూ ఉన్నారు. మరి మీ అందరూ ఈ ధ్యాన శిక్షణ పొంది ప్రతిరోజు ధ్యానం చేసుకొని ఆరోగ్యము, ఆనందము, మానసిక ప్రశాంతతను పొందుతూ ఇంకా జీవితాన్ని అద్భుతంగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. సాధన ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు మాస్టర్స్ చెప్పినట్లు, గురువు చెప్పినట్టు నేను వినలేను అనుకుందాం. ప్రతిసారి కొన్ని చెప్పిన అందరికీ నేను వినలేను సరిగ్గా. సార్కి ఏం కాదు, నాకు ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతుంది అంటే మనసులో ఎట్లా అర్థం చేసుకుంటారు అంటే, ఏం ఇబ్బంది సార్, అన్నం దొరకదా, బట్టలు దొరకవా, ఇల్లు ఉండదా నీకు, పైసలు ఉండవా నీకు అని అంటారనమాట. ఫస్ట్ అవే ధ్యాసకు వస్తాయి మనిషికి, వేరే ధ్యాసకు రాదు. ఆ ఇబ్బంది కాదు, నేను మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకొని ఓ జన్మల క్యాన్సరు, ఓ జన్మల భర్త లేకుండా, ఓ జన్మల భార్య లేకుండా, పిల్లలు లేకుండా, మంది తిడతారు, ఉమ్మిస్తారు మన మీద తప్పు చేస్తే. ఇవల్ల ఉంటానన్నమాట. ఒక జన్మలో జైలుకోవాలి, ఇవల్ల అనుభవిస్తాం మనం. అదే నేను చేసిన పొరపాటు. మీరు కూడా ప్రతిరోజు ధ్యానం చేయాలి. లేచిన వెంబడే ధ్యానం చేయకుండా వేరే పనులు ముట్టుకోకూడదండి. సార్ చెప్పింది, ఒక్క పని ఇట్లా ముట్టుకోకూడదండి. ఇట్లా ధ్యానం చేసి ముట్టుకుంటే సరిగ్గా ముట్టుకుంటాం అందరినీ. అట్టప్పుడు మనం ఏం చేయాలి? ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఫస్ట్ శరీరానికి ప్రతిరోజు ఏం చేస్తాం? స్నానం చేపిస్తాం. ప్రతిరోజు ఏం చేస్తాం? నిద్రపుచ్చుతాం. ప్రతిరోజు దానికి ఫుడ్ పెడతాం. ఇంకా ఇవే అనుకున్నాడు మనిషి, ఇంకా ఇదే ఇంకేం లేదు అనుకున్నాడు పాపం. చూడు ఎంత ఎంత అమాయకంగా ఉంటామో, ఎంత అజ్ఞానం అది. దీన్ని నడిపించేది ఒకటి ఉంది కదా లోపల, దానికి ఏమి ఇస్తున్నావు? ఏదో ధ్యానం నేర్చుకున్నాం, ఆత్మకు నైవేద్యం పెడుతున్నాం. ఆత్మకు నైవేద్యము ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము. ఆత్మ కంటే భగవంతునికి మన లోపల ఉండే ఆత్మ ఏదైతే జీవాత్మ ఉందో దీన్ని నడిపించేది శక్తి. దానికి అన్నము, రొట్టెలు, బట్టలు కాదు దానికి ఇచ్చేది. మీరు చేసిన ధ్యానమే ఆత్మకు నైవేద్యం. మనం ఎన్ని రోజులు ఎడబెట్టినాం నైవేద్యం? తీసుకపో పండ్లు, సిరాపూరి ఆడబెట్టింది. అమ్మ బాగానే పెట్టింది, మళ్ళీ మర్చిపోయిందా? ఆడ రాఘవేంద్ర స్వామి విగ్రహానికి పెట్టినాం, ఆయన తినడు, కానీ ఏదో మన ప్రేమ ఏదో పెట్టినాం. ఇప్పుడు అక్కడ పెట్టి పెట్టి ఇప్పుడు లోపల ఆత్మకు నైవేద్యం పెట్టాలి. ఇది ధ్యానం. మరి అట్టప్పుడు మళ్ళీ రోజు రోజు నైవేద్యం పెట్టాలి కదా. సరే, ఓకే. నేను ఈరోజు ఒక టాపిక్ చెప్పాలనుకున్నా. సరే, మీరు వినడం మహాభాగ్యం. వినేటోళ్ళు ఉంటేనే చెప్పేటోడు వస్తాడు. ఆ చెప్పేటోడు చెప్పింది 10 మందికి అంతది బయట అందరికీ. మీరు నోరు మూసుకొని మట్టు ఉండకపోతే నేను మీ దిక్కే చూస్తాను, చూస్తా ఎట్లా చేస్తారు. మేము మరి దీంట్లో మాట్లాడుతున్నాయి ఏంటికి రమ్మన్నారు అమ్మ వాళ్ళను? వాళ్ళు ధ్యానం చేయరు, ముక్తి పొందే స్థితిలో లేరు. వాళ్ళు ఏం చేస్తారు వచ్చి వాళ్ళు? మీరు చెప్పండి, ఆలోచన చేయండి. పిల్లలు వినరు. మీరు ఫస్ట్ పాయింట్ బాగా అర్థం చేసుకోండి. పిల్లలు వినరు.
మన ఆత్మ బ్రహ్మర్షి కావాలి అంటే కృష్ణునిలాగా, ఒక బ్రహ్మంగారిలాగా, ఒక బుద్ధునిలాగా, ఒక patriji, ఒక సదానంద యోగిలాగా మన ఆత్మ కావాలని మనం ఎన్నో జన్మలు భూమి మీదకి వస్తూ పోతూ ఉన్నాం. ఈ శరీరంలో దూరి చిన్నగై పెద్దగై ఈడొచ్చి ఇలా కూర్చున్నాం మనం ఈరోజు కదా. అయితే ఈ బ్రహ్మర్షి తయారు కావాలంటే అంత ఆషామాషి కాదు. ఆ బ్రహ్మర్షి పదవి అనేది చాలా ఉన్నతమైంది సృష్టిలో. ఈ భూమి మీద చక్రవర్తి ఎంత గొప్పవాడో భౌతికంగా, ఆధ్యాత్మికంగా బ్రహ్మర్షి అంత గొప్పవాడు యూనివర్స్లో. అయితే బ్రహ్మర్షి విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి ఎవరంటే విశ్వామిత్రుడు ఫస్ట్ మనకు నోటికి వస్తుంది అనమాట. ఆయన అందరికి నోటెడ్ అయిపోయిండు. ఆ బ్రహ్మర్షి ఎవరంటే గాదిరాజు కొడుకు అన్నమాట, కౌశికుడు, రాజు కుమారుడు, చక్రవర్తులు వాళ్ళు. ఫస్ట్ ఆయన పేరు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు కాదు, కౌశికుడు, కౌశిక మహారాజు. వాళ్ళకి ఏం అలవాటు ఉన్నది? వేటకు అలవాటు ఉన్నది. వేట చేసే వేటకు పోయేవాళ్ళు. ఓ 2000 సైన్యాన్ని తీసుకొని ఆ కౌశికుడు అడవులకు పోయిండు అనమాట. సైన్యం 2000 మంది ఉన్నారు ఆ రాజుకు, కౌశిక మహారాజు. అడవిలో ఆకలి అయితే వశిష్ఠ మహాముని దగ్గరకు పోతారు. ఆ వశిష్ఠుడు అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మహాశక్తివంతుడు వశిష్ఠుడు, మహాజ్ఞాని, దేన్నైనా సృష్టి చేయగలుగుతాడు ఆయన. అంత గొప్ప మహర్షి ఆయన, బ్రహ్మర్షి ఆయన. ఈ కౌశికుడు సైన్యం తీసుకొని ఆకలి అక్కడికి పోతే అక్కడ స్వామి మాకు ఆకలి అయిందని ఈ కౌశికుడు వశిష్ఠుని చెప్తాడనమాట. చెప్తే ఎంతమంది ఉన్నారు? 2000 మంది ఉన్నారు సైన్యం. అప్పుడు వశిష్ఠుడు ఏం చెప్తున్నాడంటే, సరే అందరి భోజనం నేను అరేంజ్మెంట్ చేస్తా, కానీ మీరు ఫస్ట్ స్నానం చేసిరండి అని చెప్తే ఆ కౌశిక మహారాజు సైన్యం తీసుకుపోయి వితిన్ గంటలు వచ్చేస్తారు స్నానం చేసి. వస్తే 2000 మంది భోజనం తయారవుతుంది. ఆ విశ్వామిత్రుడు కౌశిక మహారాజు ఆశ్చర్యపోతాడు, గంటలు 2000 మందికి భోజనం ఎట్లా తయారయ్యింది, ఎవరు తయారు చేసింది అని అడుగుతాడు అనమాట వశిష్ఠుని. ఆ వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నాడంటే, నా దగ్గర కామధేను ఉంది, అది అన్నిటిని సృష్టి చేసి పెడుతుంది నాకు అన్నాడు. అదే సృష్టి చేసి పెట్టింది మీకు భోజనం, వితిన్ నిమిషాల మీద తయారైపోయింది భోజనం. మళ్ళా మామూలు భోజనం కాదు, చాలా రుచికరమైన భోజనం అది. తింటాడు కౌశిక మహారాజు. తిని అతనికి ఏమనిపిస్తుంది అంటే, ఆయన చక్రవర్తి నా దగ్గర ఇటువంటిది ఉంటే అందరికి ఉచిత భోజనం పెడతా అనుకున్నాడు.
అందరికీ భోజనం ఉచితంగా పెడతా రోజు, అది తయారు చేస్తుంది మహిమ మీద నేను పెట్టేస్తా అని వశిష్ఠుని అడిగాడు అనమాట. మహర్షి గారు నాకు అది ఇవ్వండి, నేను తీసుకుపోయి మా రాజ్యంలో పెట్టుకొని అందరికి ఉచిత భోజనం పెడతా అన్నాడు. ఇప్పుడు కదా రేవంత్ రెడ్డి ఉచిత బస్సు పెట్టిన అట్లా ఆయన కోపం అవుతాడు. ఉచితంగా ఏది ఇవ్వకూడదు, ఎవరిని వాడే కష్టపడి సంపాదించుకోవాలి, ఉచితంగా పెడితే సోమరి కింద అవుతారు, నేను ఇవ్వను అంటాడు అనమాట. అది నువ్వు అట్లట్టి ఇవ్వు అని చెప్పి యుద్ధం చేస్తాడు. అది తీసుకుపోనికి ప్రయత్నం చేస్తాడు అనమాట. అది ఏం చేస్తుంది, వశిష్ఠుని అడుగుతుంది, నన్ను తీసుకెళ్తున్నాడు, నన్ను రక్షించు అంటాడు అనమాట. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చెప్పాడంటే, ఎవరిని ఎవరు రక్షించరు, రక్షించుకుంటే నీ ఇష్టం, పోతే నీ ఇష్టం, నేను చెప్పను నీకు అన్నాడు. నీ ఇష్టం ఎట్లైనా చేసుకోను, ఇంకా పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అది ఏం చేస్తుంటే కొన్ని లక్షల మంది సైన్యాన్ని సృష్టించి అందరిని చంపేస్తుంది అనమాట. అప్పుడు ఆ విశ్వామిత్రుడు చూసి, అరే ఇంత శక్తి ఉంది, నేను ఒక రాజును జయించలేకపోయినా కదా, ఈయన ఆఫ్టర్ ఆల్ బ్రహ్మర్షి, ఈయన, నేను రాజును అనుకుంటున్నాడు. ఈ భూమి మీద ఇప్పుడు ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, గవర్నరు, ప్రైమ్ మినిస్టర్ కూడా పత్తి సారు కానీ బ్రహ్మం గారిని అట్లే అనుకుంటారన్నమాట. వాళ్ళు ఎక్కడ, నేను ఎక్కడ, నేను మహారాజును, నేను ఆంధ్రప్రదేశ్కు సీఎంను, ఆయన ఏంది బ్రహ్మంగారు ఏంది అంటాడనమాట. అంటే ఆ రజోగుణం ఉంటుంది వాళ్ళ, అట్లా అట్లా అనుకున్నాడు అనమాట. ఆయన కూడా అనుకొని తపస్సు చేస్తాడు. ఇంకా నేను బ్రహ్మర్షిని కావాలని ఆశ కలిగింది ఆయనకు. పోయి బాగా కఠోరమైన సాధన చేస్తున్నాడు అనమాట. సాధన చేస్తే త్రిశంకుడు అనే ఒక వ్యక్తి, వాని కోరిక ఏంటంటే బొందితో కైలాసం పోవాలి, అంటే సశరీరంతోనే ఇట్లే పోవాలి పైకి, చచ్చిపోయి కాదు, ఈ శరీరం ఇట్లే రావాలి పైకి నాకు అని వశిష్ఠుని వచ్చి అడుగుతాడు అనమాట. వశిష్ఠ మహర్షి ఏం చెప్తాడంటే, అట్లా చేయనీకి రాదు, చేయకూడదు, నేను చెయ్యను అన్నాడు అనమాట. అంటే సరేలే అని చెప్పి విశ్వామిత్రుని దగ్గరకు పోతాడు. ఆయన కఠోరమైన సాధన చేస్తుంటాడు అనమాట. ఆడ పోయి చెప్తున్నాడు, నేను బొందితో కైలాసం పోవాలి, నన్ను పంపు అన్నాడు. అక్కడ వశిష్ఠుని దగ్గరకు పోతే పంపలే నన్ను, మీరైతే పంపగలుగుతారని చెప్పి నేను మీ దగ్గరకు వచ్చిన అంటే, ఆ విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే, వశిష్ఠుడు అంటే పడదు కదా ఆయనకు, ఆయన చేయని పని నేను చేస్తా అని వీడిని కైలాసం పంపిస్తాడు అనమాట. కైలాసం పంపిస్తే దేవేంద్రుడు చూసి వాడిని ఒక తన్ను తంతాడు, చెయ్యి నీ ఒకటి వచ్చిన వేరా పైకని. వాడు కింద పడేటప్పుడు ఆ బ్రహ్మర్షి విశ్వామిత్రుని వేడుకుంటాడు. ఆ బ్రహ్మర్షి ఏం చేస్తాడు విశ్వామిత్రుడు అంటే, ఒక లోకాన్ని సృష్టించడు అనమాట. త్రిశంకు లోకం అని ఒక లోకాన్ని సృష్టిస్తే వాడు దాంట్లో వచ్చి పడతాడు. ఇట్లా ఏదైతే తపస్సు చేసి సాధన పెంచుకొని శక్తి పెంచుకున్నప్పుడల్లా ఏదో ఒకటి అడ్డగించి ఆ కౌశికుని శక్తి అంతా పోతుందన్నమాట, వృధా అవుతుంది. వృధా అయినాక మళ్ళీ ధ్యానం చేస్తాడు. మనం అట్లే ఉన్నాము, గంటసేపు ధ్యానం చేయాలి, పగులు అరసాలి, ఊరికే ఆ మాట ఈ మాట మూడు శక్తులు అయినాక మళ్ళీ వచ్చి కూర్చుంటాం మనం. ఆయన అట్లా అయిందనమాట. విశ్వామిత్రుడు కూడా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిండు మనలాగా, ధ్యాన సాధన చేసిండు అనమాట. చేసి మళ్ళా సాధన పెంచుకుంటాడు. శక్తి పోయింది కదా, సాధన పెంచుకొని పెంచుకొని తిండి నీళ్ళు అన్నీ బంద్ చేస్తాడు అనమాట. డొక్కకు డొక్క అని పూర్తి నీరసపడిపోతాడు. ఇంకా అప్పుడు దేవేంద్రుడు ఏం చేస్తాడంటే, అయ్యో కౌశికుడు మహర్షి కదా, ఖచ్చితంగా శరీరం వదిలిపెడితే కష్టం, ధ్యానం చేయడానికి రాదు అతనికి అని చెప్పి మేనకను పంపిస్తాడు. మీరు పోయి అతనికి సేవలు చేయండి, సేవలు చేస్తే కొంచెం తింటాడు, తిండి తిని మళ్ళీ శరీరాన్ని పోషించుకొని మళ్ళీ మంచిగా అయ్యి మళ్ళీ సాధన పెంచుకుంటాడు, శరీరం లేకపోతే ఎక్కడ ధ్యానం చేస్తాడు ఇంకా అని మేనకను పంపిస్తాడు అనమాట. ఆమె వచ్చి అన్ని అది ఇది చేస్తుంటుంది. చేస్తుంటే చేస్తుంటే ఈ బ్రహ్మర్షికి ఆమె మీద మనసు పడి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక ఒక చిన్న పాప పుడుతుంది అన్నమాట మేనకకు, ఆమెనే శకుంతల. పాప పుట్టినాక ఉన్న శక్తి మళ్ళీ అవుతుంది. అయితే దేవేంద్రుడు మేనకను ఎందుకు పంపిండంటే, పురాణాల్లో ఏముందంటే ఓర్వలేక ఆయన మాయల వడగొట్టాలని చెప్పి పంపిండు దేవేంద్రుడు అని అంటారు. కాదు, ఆయన పూర్తిగా అంతా ఈ ప్రాపంచిక మొత్తం వదిలేసుకొని తిండి తినకుండా నిద్రపోకుండా ధ్యానం చేస్తే ఉన్న దేహం వదిలిపెట్టినాక చాలా కష్టం అవుతుంది, మళ్ళీ శరీరం తీసుకోవాలి కదా అతను, కొంతనన్నా ప్రాపంచికంగా ఉండి శరీరాన్ని నిలదొక్కుంటామని పంపించిండు అనమాట. మంచి కొరకు పంపించాడు. పంపిస్తే ఈయన మాయల వాడి మళ్ళీ ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఓ సంతానం పుట్టింది, వదిలేసిపోతారన్నమాట. ఆ మేనక అట్లే ఉంటుంది. ఆ పాపను వేరే ఋషి వచ్చి సాకి పెద్దగా చేసి ఆమెనే శకుంతల. ఈయన ఏం చేస్తాడు, మళ్ళీ శక్తి పోయింది కదా, మళ్ళీ తపస్సు చేస్తాడు అనమాట. తపస్సు చేసి తపస్సు చేసి ఒకరోజు ఆకలి అవుతుంది, మెల్లగా ఊర్లో అడుక్కుందామని పోతాడు అనమాట. మధ్యలో పోయినాక చెట్టు నీడన కొద్దిసేపు ధ్యానం చేసుకుంటాడు, రిలాక్స్ అవుదామని. ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ కళ్ళు తెరిచి ఇట్లా పైకి చూస్తాడు అనమాట. చెట్టు పైకి చూసి చెట్టు పైన కొంగ ఉంటుంది. ఆ కొంగ ఏం చేస్తుంది, రెట్టేస్తుంది, ఆయన ముఖం మీద వచ్చి పడుతుంది. మొదలే కోపం మంచి కదా, దాన్ని మూడో కంటితో చూస్తున్నాడు అనమాట. అది మాడి మసైపోతుంది. మెల్లగా నుంచి లేచి ఊర్లోకి పోతాడు. ఊర్లోకి పోయి ఒక ఇంటి దగ్గర ఒక ఆవిడని అడుగుతున్నాడు అనమాట, అమ్మ నాకు ఇంత అన్నం పెట్టు. ఆమె అర్ధ గంట, గంట, 2 గంటలే రాదనమాట. 2 గంటలు అయినాక వస్తుంది, అన్నం తీసుకుని వస్తుంది. ఈయన కోపం వస్తుందన్నమాట, నేను ఒక మహర్షిని, నేను పిలిస్తే నీవు ఇంత లేట్ చేస్తావా అని ఆమె మీద కోపం వస్తుంది. నాకు వచ్చి నేను ఇప్పుడే నేను మాడి మసి చేస్తా నా మూడో కంటితో అంటున్నాను అనమాట ఆమె. నీవు చెట్టు కింద ఉన్నప్పుడే నీవు నీ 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 మూడో కంటితో ఆ కొంగను మాడి మసి చేసినప్పుడే నీ శక్తి పోయింది, ఇప్పుడు నేను నిన్ను మసి చేయగలుగుతా అంటుంది ఆమె. ఆమె ఆ మాటలు విని నేను ఆడ అట్లా చేసిన విషయం ఈమెకెట్ట తెలుసు, ఈమె దగ్గర తడై ఉంది, మహా గొప్ప యోగీశ్వరాలు కదని చెప్పి ఆమె కాలు మొక్కుతాడు అనమాట. మొక్కి ఏం చేస్తాడంటే ఆమె ఏం చెప్తుంది, నీకు శక్తి ఉంది, కానీ నీవు ఒక స్థాయిలో సన్యాసి లాగా ఉన్నావు, ఇట్లా ఉండకూడదు, నీవు ఇక్కడ గురువు ఉంటా, గురువు దగ్గరకు నేను పంపిస్తాను అని చెప్తానన్నమాట. కూర్చోండి మేడం, కూర్చోండి. అతని పేరు ధర్మవ్యాధుడు. ఏం పేరు? ధర్మవ్యాధుని దగ్గరికి పో, నీకు అన్ని విషయాల గురువు చూపిస్తాడని చెప్తాను. అడ్రస్ చెప్తుంది. మెల్లగా సందులోకి వెళ్ళి పోయి అడ్రస్ తెలుసుకుంటాడు. అక్కడికి వెళ్తే ఆ ధర్మవ్యాధుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కటిక పని చేస్తాడు. కటికాడు ఆయన అంటే కూర కొడుతున్నాడు అనమాట. కూర కొట్టి అమ్ముతున్నాడు. కటికోళ్ళు అని ఎందుకు అనాలంటే కఠినమైన వ్యక్తులు వాళ్ళు కాబట్టి కటికోళ్ళు అని పేరు పడ్డారు. జంతువులను నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు వాళ్ళు, కట్ చేస్తారు. అయితే అక్కడికి వెళ్ళి ఈ కౌశిక మహారాజు, అయ్యో నేనెంత అధోగతి పాలవుతున్నా, పోయి పోయి ఒక మాంసం దుకాణం దగ్గర పంపింది, నేనెంత చెడిపోయినా కదా అనుకొని అడుగుతాడు అన్నమాట. ఏంది నీ స్పెషాలిటీ అని అడుగుతాడు కటికాయన. ఏం లేదు స్వామి, లోపల మా తల్లిదండ్రులు గుడ్డి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు, కళ్ళు కనబడవు, నేనే రోజు స్నానం చేయించి భోజనం పెట్టి వాళ్ళకి సేవ చేసుకుని బతుకుతున్నాను ఆయన. అంటే అతనికి కొంత బుర్ర పనిచేస్తుంది. ఏంది, అరే నేను ఇంత గొప్ప మహర్షిని అయినా కూడా ఇక్కడికి ఎందుకు పంపింది అంటే నేను ఎక్కడో తప్పులు చేస్తున్నా, ధ్యానంలో శక్తి ఉంది నాకు, కానీ ఎక్కడో పొరపాటు చేస్తున్నా అని చెప్పి బాగా ఆలోచించుకుంటాడు. ఏం ఆలోచించుకుంటున్నాడు? అక్కడ పోతే ఆమె భర్తకు సేవ చేస్తుంది, ఇక్కడికి వస్తే తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు. అంటే ఇది ఏదో నేను ప్రాపంచికంగా వదులుకున్నంత ఇది కరెక్ట్ కాదని ఎన్నికి మళ్తాడు అన్నమాట. మళ్ళీ రివర్స్ అవుతాడు. అయ్యి ఎక్కడైతే వశిష్ఠుడు ఉన్నాడో అడవిలోకి అక్కడికి పోయి, ఇంకా నాకు ఇప్పుడు ఇంకా వీలు కానట్టు నేను కాలేని బ్రహ్మర్షిని, నేను సంసారం వదులుకున్నట్లున్నా నేను అని ఆ వశిష్ఠుని కాళ్ళ మీద పడతాడు అన్నమాట. స్వామి నన్ను రక్షించు, నేను బ్రహ్మర్షి కాలేకపోయినా అంటే వశిష్ఠ మహర్షి ఏం చేస్తాడంటే కాళ్ళ మీద పడ్డను పైకి లేపి నీవు ఈ రోజు నుంచి బ్రహ్మర్షి అని చెప్తారు. అంటే అతని చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే ఫ్యామిలీ మెయింటెనెన్స్ లేదు, ఉన్న భార్యను వదిలేసిపోయి శక్తులు వచ్చే కొద్దిగా అనవసరంగా వాడుకుంటున్నాడు, ఉన్న శక్తి పోతుంది. అయితే అప్పుడు అతనికి బాగా అర్థమయ్యి ఆ కౌశిక మహారాజుకు వశిష్ఠుని కాళ్ళ మీద పడితే ఆయన నీవు బ్రహ్మర్షి అని చెప్పి పైకి లేపి ఆ బిరుదు ఇస్తాడు. ఆ రోజు నుంచి బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అవుతాడు అనమాట. విశ్వామిత్రుడు అంటే విశ్వానికి మిత్రుడు, స్నేహితుడు. అంటే వాళ్ళ పని ఏంటంటే విశ్వాన్ని ఎప్పుడు కాపాడుతుంటారు. మన మిత్రుడు మనం ఎట్లయితే అప్పుడప్పుడు మనకు హెల్ప్ చేస్తుంటాడో వాళ్ళు యూనివర్స్కు సహాయం చేస్తుంటారు అన్నమాట. అంటే బ్రహ్మర్షి అంటే విశ్వానికి మిత్రులందరూ కూడా, కృష్ణుడు కానీ బుద్ధుడు కానీ మనం మొక్కుతున్న దేవుళ్ళందరూ బ్రహ్మర్షులు వాళ్ళు. అయితే ఈ భూమి మీద ఎవరైతే ధ్యానం నేర్చుకొని మాంసం తినకుండా జంతువులను కాపాడండి అని చెప్పి ప్రచారం చేయడము, ధ్యానం నేర్పించడము, బోధ చేయడము, వాళ్ళకు ముక్తి మార్గాన్ని చూపించే వాళ్ళందరూ బ్రహ్మర్షులు అవుతారన్నమాట. ఋషులు గారు వాళ్ళు, మహర్షులు గారు, బ్రహ్మర్షులు వాళ్ళు. చూడనికే మామూలు వ్యక్తులాగానే కనిపిస్తారు కానీ అంతర్గతంగా వాళ్ళ గుణం ఎప్పుడో మారిపోయి ఉంటుంది. వాళ్ళ వ్యక్తిత్వము అట్లా ఉండదు. ఏదో బట్టలు, తిండి, మంచి చెడు ఉంటుంది, కానీ వాళ్ళ ఆ పని మీద నిమగ్నం ఉండదు. దాని మీద మొత్తం ధ్యాస అంతా ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే ఆ పత్రిసారు బ్రహ్మర్షి ఆయన, మన పత్రిగారు, ఆయన ఒకటే చెప్పిండు, అరే మీరందరూ నేనే కాదు బ్రహ్మర్షిని, మీరు అందరూ మాంసం బంద్ చేసి జంతువులను కాపాడాలనే పట్టుదల మీద భూమి మీదకి వచ్చిండ్రు, అందరికి ధ్యానం నేర్పించి అందరికి ముక్తి దొరకాలి, మోక్షం దొరకాలని చెప్పి మీరు అందరు నాలాగా ప్రచారం చేస్తున్నారు కదా, నా దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ నాలాంటి వాళ్ళే నా దగ్గరకు వస్తారు. కాకులన్నీ ఒక దగ్గర ఉంటాయి, కొంగలన్నీ ఒక దగ్గర ఆగుతాయి, పోలీసులు అందరూ ఆ స్టేషన్లో ఉంటారు అందరూ, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ మహా ఋషులు, మీరు నా దగ్గరకు వచ్చింది, మీరు పుట్టోళ్ళు రారు ఇక్కడ అని చెప్పిండు అనమాట సార్. అంటే ఆయన కొంత మనకు ఒక రకమైన మాటల ద్వారా ఎనర్జీ ఇస్తాడు అనమాట, శక్తిని ఇస్తాడు మనకు. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, మొత్తం సంసారం చేయడం కూడా మంచిది కాదు, సంసారాన్ని వదులుకొని ధ్యానం చేయడం కరెక్ట్ కాదనమాట. మధ్య మార్గం ఉండాలి. మధ్య మార్గం అంటే ఏంది? సగం సంసారము, సగం నిర్వాణం. అయితే కొంతమంది మధ్య మార్గంలో ఉందని అనుకుంటున్నారు కానీ లేరు వాళ్ళు. ఎట్లా లేరు? పొద్దున నుంచి సాయంత్రం వరకు ఉద్యోగము, సద్యోగము, వ్యాపారము, లేకుంటే వ్యవసాయము చేసి సాయంత్రం ఒక గంట సేపు ధ్యానం చేసి నేను మధ్య మార్గం అట్లా అట్లా అది కరెక్ట్ కాదు. అది బాగా వినండి మీరు. ఇప్పుడు పండుకుంటాం పోయి మనం 10కి, పొద్దున లేస్తే అంటే పౌలు ఎంతసేపు ఉన్నాం? 14 గంటలు ఉంటాం కళ్ళు తెరుచుకొని. 14 గంటలు 7 గంటలు నీవు ధ్యానము వాళ్ళు చేసుకున్నావా? ఏడు చేసినావు అంటే ఏం చేయాలి మనము? పెంచుకోవాలి సాధనను. ఎటు తిరిగి గంట, 2 గంటలు, 3 గంటలు టైం దొరికినప్పుడల్లా ధ్యానంలో కూర్చోవాలి మీరు. సాధన 3 గంటలు కానీ మీరు చేసిందనుకో, మీకు అన్ని విషయాలు చక్కగా అర్థమయ్యి ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది మీకు మంచిగా అర్థమవుతుంది. సరే, ఈరోజు మీరు అందరూ వింటారని చెప్పి నేను ఇక్కడికి వచ్చి ఒక మంచి బ్రహ్మర్షి స్థితి ఎట్లా ఉంటుంది, ఆయన ఎంత కష్టపడ్డాడు, సాధన చేస్తే ఎట్లా లాస్, ఏం చేస్తే ఉన్న శక్తి పోతుంది, శక్తిని కాపాడుకుంటూ జ్ఞానాన్ని పొందాలి అన్నది టాపిక్ ఈరోజు. అందుకే స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, సత్సంగం మూడుంటే మంచిగా అవుతాము. అతని దగ్గర ఏం లేదు కౌశిక మహారాజ్ దగ్గర అంటే ధ్యానం ఒకటే ఉంది.
సాంగత్యం లేదు, స్వాధ్యాయం లేకపోతే కింద మీద పడుకుంటా కొన్నిసార్లు శక్తి పెంచుకుంటాడు, మళ్ళీ వాడుకుంటాడు. అంత టైం కొన్ని వేల సంవత్సరాలు ధ్యానం చేసాడు విశ్వామిత్రుడు, వేల సంవత్సరాలు. ఎందుకు అంటే వాళ్ళున్న కాలంలో 1000 ఏళ్ళు ధ్యానం చేయడం ఎంతనో ఇప్పుడు సంవత్సరం ధ్యానం చేస్తే అంత శక్తి వస్తుంది మనకు. అప్పుడు అట్లా ఉన్నది ఆ కాలంలో, కిరాతకమైన కాలం అది. దోపిడీలు, హత్యలు, రాజులు వేరే రాజ్యాన్ని దోసుకోవడము, చంపడం ఉన్నది అప్పుడు. ఆ కాలంలో ధ్యానం కుదిరేది కాదు వాళ్ళకు. ఇప్పుడు కొంత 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 చట్టాలు మారి ఎంతోమంది భూమి మీదకి వచ్చిపోయి గొప్ప గొప్ప మహర్షులు వచ్చి ఇత ధ్యానము, సత్సంగము ఇవల్ల చెప్పి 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 భూమి మీద యుద్ధాలు లేకుండా మనం ఈరోజు ఇట్లా కళ్ళు మూసుకొని ధ్యానం చేసినామంటే దీని వెనుక ఎంతోమంది మహర్షుల సాధన, వాళ్ళ యొక్క పట్టుదల, ఎన్నో జన్మలు భూమి మీదకి వస్తూ పోతూ చేసిపోతే ఈ సిస్టమ్ ఇంత అద్భుతంగా మారిపోయింది, పరివర్తన చెందింది భూలోకము. ఇప్పుడు వెనకటికి ఇట్లాగానే ఉంటే ఇట్లా కళ్ళు మూసుకున్నావు అనుకో, నిన్ను ఎత్తుకొని పోతారు, చంపేసి తీసుకుపోయి, మీరు ధ్యానం చేస్తున్నారా, కళ్ళు మూసుకున్నారా, ఎవరిని మోసం చేయాలనుకున్నారు మీరు అని ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు కదా? అందుకే చక్కగా ధ్యానం చేసుకొని ఏదో ఒక జన్మలో మనందరం బ్రహ్మర్షులం అవుదాము. ఓకేనా? అందరికీ నమస్కారం. ఉపేంద్ర రెడ్డి గారు చెప్పాలి కూడా, ఉపేంద్ర రెడ్డి సార్.